Hi my dear Telangana NEET students and dear parents, మనకి తెలంగాణ ఫేజ్కి సంబంధించిన MBBS Counselling నోటిఫికేషన్ రానే వచ్చింది. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే అయిపోయింది, సీట్ అలాట్మెంట్ కూడా మరి అయిపోయింది. వాళ్ళల్లో మరి సెకండ్ ఫేజ్ ఎవరికైతే మరి ఇస్తారంటే, ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే సీట్ వచ్చిందో, ఎవరైతే రిపోర్ట్ చేస్తారో వాళ్ళకే సెకండ్ ఫేజ్కి అలో చేయటం అయితే జరుగుతుంది. అది కండిషన్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చిన వాళ్ళకి, ఎక్కడైతే సీటు వచ్చి రిపోర్ట్ చేసిన వాళ్ళకి మాత్రం ఇస్తారు. రెండోది, ఫస్ట్ ఫేజ్లో సీటు రాని వాళ్ళకి సెకండ్ ఫేజ్లో అవకాశం ఇవ్వటం జరుగుతుంది. మరి everybody has to remember these things అనమాట. ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో సీటు రాలేదో వాళ్ళైతే వెళ్ళొచ్చు. మరి విధంగా ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చిన రిపోర్ట్ చేసిన వాళ్ళు మాత్రం వెళ్ళొచ్చు. రిపోర్ట్ చేయకుండా ఉంటే మాత్రం they are not eligible to participate in the second phase of counselling. ఇది మనకి Kaloji Narayana Rao University of Health Sciences మరి MBBS under competent authority quota notification for exercising option for second phase of counselling. In continuation this office notification ఇది మరి వాళ్ళు ఇవ్వటం జరిగింది. The counselling vacant seats under competent authority quota for MBBS course including category in the government, private, unaided, minority in the state of Telangana. ఇవి ఎప్పటి నుంచి అయితే ఎక్సర్సైజ్ చేసుకోవాలి? All eligible candidates whom names are displayed and provisional final merit list. Final merit లిస్ట్లో ఎవరైతే ఉండారో వాళ్ళైతే మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, పిఎంసి కేటగిరీ, డిడబ్ల్యూ వాళ్ళైతే మరి రిపోర్ట్ చేసుకోవాలి. మరి ఎక్సైజ్ ఆప్షన్స్ అయినా ఎప్పుడప్పుడు చేసుకుంటే ఫస్ట్ 4వ తారీఖుని, రేపు 4వ తారీఖుని 4th October 1 PM నుంచి అయితే మీరు ఆప్షన్స్ని అయితే ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. 4th PM మనకి 4th October 1 PM నుంచి 6th October 1 PM వరకు అయితే మీరు ఆప్షన్స్ అయితే ఎక్సైజ్. ఆఫ్టర్ that మరి వెబ్సైట్ని వెళ్తే వీళ్ళు క్లోజ్ చేయటం జరుగుతుంది, షట్ డౌన్ చేస్తారు, క్లోజ్ చేస్తారు, ఆప్షన్ ఎంట్రీ విండోని అయితే క్లోజ్ చేస్తారు. రేపు 4వ తారీఖు మధ్యాహ్నం 1 గంట నుంచి మరి 6వ తారీఖు మధ్యాహ్నం 1 గంట వరకు అయితే మరి ఇది ఆప్షన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఒకసారి చూద్దాం. మరి the candidates who are allotted seats in the first phase of counselling have not reported discontinued course for after joining the respective colleges are not eligible. మనం ఆల్రెడీ చెప్పాం కదా. మరి ఫస్ట్ టైం ఎవరైతే మన యొక్క ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ గురించి మీ యొక్క నైబర్స్కి కానీ, మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మరి షేర్ చేయండి. వాట్సాప్లో ఈ యొక్క మన వీడియోని షేర్ చేసి వాళ్ళ చేత మరి సబ్స్క్రైబ్ చేపియండి. అది నేను అడిగే హెల్ప్ అది ఒకటే మీ తరపు నుంచి. మరి అదేవిధంగా చెప్పాను కదా, ఎవరైతే మరి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో రిపోర్ట్ చేయలేదో, సీట్ వచ్చింది రిపోర్ట్ చేయలేదో, మరి రెస్పెక్టివ్ కాలేజెస్లో వాళ్ళు they are not eligible. మరి candidates who have not exercise web options in the first phase of counselling are not eligible.
ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇంకోటి, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఆప్షన్స్ని ఎవరైతే పెట్టుకోలేదో వాళ్ళు not eligible. మరి ఆప్షన్ ఎవరు ఎలిజిబుల్? ఆప్షన్స్ పెట్టుకున్నా కానీ వాళ్ళకి సీట్ రాలేదు. సపోజ్ మీరు పెట్టుకున్నారు ఆప్షన్స్, కానీ మీకు సీట్ రాలా, మీరు ఎలిజిబుల్. మళ్ళీ ఎవరు సెకండ్ పాయింట్ ఏంది? సపోజ్ మీకు సీట్ వచ్చింది, మీరు రిపోర్ట్ చేశారు, you are eligible, otherwise you are not eligible. మరి candidate who have allotted MBBS seat in first phase of counselling, joined in course and continued in the course are eligible to exercise web options are informed to the వాళ్ళు మాత్రం ఎలిజిబుల్. ఎవరైతే రిపోర్ట్ చేస్తారో కాలేజీలో సీట్ వచ్చిన తర్వాత వాళ్ళు they are eligible. They are not reported at college, they are not eligible to exercise the options in second phase. For eligibility criteria regulation refer to notification మనకి 3వ తారీఖు ఆగస్టు 3వ తారీఖుని ఇవ్వడం జరిగింది, అది చూడండి. మరి allotted candidate have to pay tuition fee of 12,000 rupees అయితే మనకు ప్రతి ఒక్కరు యూనివర్సిటీ ఫీజు అయితే 12,000 రూపీస్ అయితే పే చేసేయాలి. For MBBS course through payment gateway by using online payment method, debit, credit card, internet banking, download allotment order download చేసుకోండి. మరి 12,000 పే చేసి మీరు సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చిన వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు. We have paid university fees in the first phase, no need. Already first ఫేజ్లో ఎవరైతే యూనివర్సిటీ ఫీజు పే చేసి వాళ్ళు అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుంటారు కదా, వాళ్ళు they are no need to, those students no need to pay the fees. మరి అదేవిధంగా tuition fee is paid at respect to medical college. Tuition fee ఎలా రిపోర్ట్ చేయాలనేది కూడా మనం ఛానల్లో ఒక వీడియో చేయడం జరిగింది. ఏ డాక్యుమెంట్ అయితే తీసుకెళ్ళాలి, మరి ఏ విధంగా అయితే ఫీజు డీడీ రూపంలో పే చేయాలనేది వీడియో చేసిన ఆ వీడియో కూడా ప్రతి ఒక్కరు కూడా చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే ఈ నేను చెప్పేది మీకు ఏమీ అర్థం కాదు, అది గుర్తుపెట్టుకోండి. Tuition fee payable noted by the government of Telangana. MBBS government medical కాలేజీలో 10,000 కట్టాలి సంవత్సరానికి, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఈఎస్ఐలో 60,000. కానీ ఇక్కడ ఈఎస్ఐలో 1,00,000 రూపాయలు కట్టాలి, వీళ్ళు తప్పు మిస్టేక్ వేసినట్టుంటారు. ఓన్లీ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో 60,000 కట్టాలి, ఈఎస్ఐఎస్లో మాత్రం 1 lakh కట్టాలి. 1 lakh కట్టమని దాని ఇంతకుముందు నోటిఫికేషన్లో ఉంది, ఇది మిస్టేక్ వచ్చుకుంటా మరి క్లారిఫై చేయండి, మన యొక్క కామెంట్స్లో పెట్టండి మీరు కూడా, ఇక్కడ మిస్టేక్ ఇచ్చారు. మరి అదేవిధంగా details of vacant seat available seat may placed in website, candidate can website. ఈ డీటెయిల్స్ ఇక్కడ పెడతాం జరిగింది. వాళ్ళు ఆ క్యాండిడేట్స్ మరి ఏ ఏ కాలేజీలో మరి ఏ సీట్స్ ఉన్నాయో మరి అది చూసి మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. Allotment of seats will be made in accordance with selection procedure notified in government. ఇది ఉంటుంది. Important instruction to the candidate eligible. మీకు నీట్ ఉండాలా, ప్రొవిజనల్ ఫైనల్లో మెరిట్ లిస్ట్ ఉండాలా. ఫైనల్లో ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే అప్లై చేశారో వెబ్ ఆప్షన్స్ వాళ్ళకి రాలేదు, వాళ్ళు they are eligible. అదేవిధంగా ప్రొవిజనల్ ఫైనల్ మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉండాలా.
మరి ఇది ఈ విధంగా మరి డేటా అయితే ఉంది మనకి ఆల్రెడీ ఈ వెబ్సైట్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. మరి అదేవిధంగా candidate will receive the SMS message in the register mobile after allotment of seats. If allotted candidates are direct to login check their allotment website after. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవ్రీబడి హ్యాస్ టు మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ ఫేజ్లో మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని ఉన్న వాళ్ళు ఎవరైతే పెట్టుకుని ఉంటారో వాళ్ళకి సీట్ రాలో వాళ్ళు they are eligible. నేను ఇంకోసారి చెప్తున్నా, they are eligible. Second, first ఫేజ్లో సీటు వచ్చి ఎవరైతే రిపోర్ట్ చేసి ఉంటారో they are eligible. ఈ రెండు కండిషన్స్ మాత్రం గుర్తుపెట్టుకోండి, otherwise you are not eligible. ఏమైనా ఇష్యూస్ ఉంటే, టెక్నికల్ ఇష్యూస్ ఉంటే మరి టెక్నికల్ హెల్ప్ సెంటర్కి కాల్ చేయండి ప్రతి ఒక్కరికి. మరి ఆల్ the best చెప్తున్నాను. ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదో వాళ్ళకి సెకండ్ ఫేజ్లో కూడా సీట్ రావాలని నేను ఆల్ the best చెప్తున్నాను. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా మరి లైక్ చేసి షేర్ చేస్తే మనకు కూడా సపోర్టింగ్, ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయటానికి కూడా సపోర్టివ్గా ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈఎస్ఐ ఫీజు మాత్రం 1 lakh అయితే ఉంది. ఇది 1 lakh rupees, 1 lakh rupees కట్టుకుంటా. ఇది ప్రైవేట్ మెడికల్ కాలేజీలో 60,000 ఉంటుంది, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో 10,000 అయితే ఉంటుంది. మరి ఇంకోసారి మరి నేను ఈ terms and rules and regulations చూస్తాను. ఈ మూడు ఎవరైతే ఎలిజిబుల్, ఈ మూడు కండిషన్స్ ఎవరైతే సాటిస్ఫై చేస్తారో they are eligible to exercise the web options. Candidates allotted in first phase of counselling not reported, you are not eligible. Candidate who have not exercise first phase of counselling not eligible. Candidate who have allotted seats in first phase of counselling joined in course and continuing in the course are eligible to exercise the options. You are exercise the option. ఈ రెండు కేసుల్లో మాత్రం you are not eligible. ఈ థర్డ్ పాయింట్లో you are eligible. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.